నల్గొండ జిల్లా మిర్యాలగూడలో స్థానిక టీఎన్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో satya news నూతన సంవత్సర క్యాలెండర్ని స్థానిక మండల సీనియర్ నాయకులు పాతులోతు రామకోటి సుజాత ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో స్థానిక టీఎన్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో satya news నూతన సంవత్సర క్యాలెండర్ను స్థానిక మండల సీనియర్ నాయకులు పాతులోతు రామకోటి సుజాత ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ దినాభివృద్ధి చెందుతున్న satya news ఛానల్ యాజమాన్యాన్ని అభినందించారు. అదేవిధంగా రానున్న ఎంపీ, సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎన్నికలలో తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించి విజయాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి కుర్ర శ్రీను నాయక్, గ్రామ నాయకులు తదితరులు ఉన్నారు.
న్యూస్కి ప్రత్యేకంగా మా గ్రామ పంచాయతీ తరఫున ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసినట్టు మా గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ రేపు వచ్చేటువంటి క్యాండిడేట్ ఎవరున్నా కానీ ఎంపీ, నల్గొండ ఎంపీకి మేమందరం కూడా కష్టపడి పనిచేసి ఆ గెలుపు కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
satya న్యూస్కి అభినందనలు. మారుమూల ప్రాంతం నుంచి దినదినాభివృద్ధి చెందుతున్న satya న్యూస్కి ఎందుకంటే ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మారుమూల ప్రాంతాల్లో జరిగేటటువంటి మంచి చెడులను వెలికి తీసి సమాజానికి తెలిసేటట్టుగా చేస్తున్నటువంటి యాజమాన్యానికి కూడా అభినందనలు. రాబోయే ఎంపీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరికి ఇచ్చినా కూడా ఆ పార్టీని ఘన విజయం కల్పిస్తామని చెప్పేసి మేమంతా కూడా ఒకే ముక్తకంఠంతో తెలియజేస్తున్నాము. గతంలో చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఓడిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎంపీ బీఆర్ఎస్ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారు. ఇంకా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ అన్నీ కూడా బీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచి ఘంటాపదంగా గెలుస్తారని చెప్పేసి ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్పేసి చెప్తున్నాం.